namasthe andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh.
ప్రకాశం జిల్లా పొదిలిలో భారీ దొంగతనం జరిగింది. విశ్వనాథపురం ప్రధాన సెంటర్లో నరసింహారెడ్డి కాంప్లెక్స్లో ఉన్న తటపర్తి బాలసుబ్రహ్మణ్యం అలియాస్ కోటికి చెందిన కిరాణా షాప్లో సుమారు నాలుగు లక్షలు, అదే వరుసలో ఉన్న షేక్ కాసిం రఫీ అలియాస్ చింతాలకు చెందిన కూల్ డ్రింక్ షాప్లో మూడు వేల రూపాయలు దొంగతనం జరిగినట్లు దుకాణ యజమానులు తెలిపారు. మరో దుకాణం షట్టర్ తాళాలు పగలగొట్టేందుకు దొంగలు విశ్వప్రయత్నం చేసినట్లు తెలిపారు. బాలసుబ్రహ్మణ్యం ఉదయాన్నే షాప్ తీసేందుకు రాగానే షట్టర్ కొంచెం పైకి లేపి ఉండటం గమనించి రాత్రివేళ దొంగతనం జరిగిందని తెలుసుకుని వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. వెంటనే ఎస్ఐ వేమన ఘటనా ప్రాంతానికి వచ్చి దుకాణంలో పరిశీలించారు. ఈ ఘటనపై కేసు నమోదు చేశామని, నిత్యం జనసంచారం ఎక్కువగా ఉండే ఈ ప్రాంతంలో దొంగతనం జరగడం పట్ల ప్రజలు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. కిరాణా దుకాణంలో నిన్న అర్ధరాత్రి జరిగిన దొంగతనం ఘటనలో సీఐ వెంకటేశ్వర్లు, ఎస్ఐ వేమన కలిసి క్లూస్ టీం ద్వారా దర్యాప్తు వేగవంతం చేశారు. క్లూస్ టీం అధికారులు ఘటనా స్థలానికి చేరుకుని వేలిముద్రలు సేకరించారు. ఈ సందర్భంగా సిఐటి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, ఒకే ఒక వ్యక్తి ఆటోలో వచ్చి కిరాణా దుకాణంలో దొంగతనం చేసినట్లు సీసీ కెమెరాలో రికార్డైనట్లు తెలిపారు. క్లూస్ టీం వేలిముద్రలు స్వీకరించిందని, దర్యాప్తులో పూర్తి వివరాలు వెల్లడిస్తామని సిఐ వెంకటేశ్వర్లు తెలిపారు.
పొదిలి టౌన్లోనే కొత్తూరు సెంటర్ రోడ్లో బాలసుబ్రహ్మణ్యం అనే జనరల్ స్టోర్స్లో ఒక రాత్రిపూట దొంగతనం చేయడం జరిగింది. ఒకే వ్యక్తి సింగిల్గా వచ్చి ఒక ఆటోలో వచ్చేసి ఈ షాపు తాళాలు పగలగొట్టి కొంత నగదు దోచుకొని వెళ్ళడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఎటువంటి ఓపెన్ చేయలేదు. ఇప్పుడే క్లూస్ టీమ్ వచ్చింది. క్లూస్ టీమ్ వచ్చిన తర్వాత మొత్తం ఒకసారి క్లూస్ కూడా ఏమొస్తాయో వెరిఫై చేసుకొని ఎంత మొత్తం పోయింది, ఏం జరిగింది అనేది మొత్తం క్లియర్ చేసుకొని దాని ప్రకారం కేసు కట్టడం జరుగుతుంది. అతన్ని సీసీ కెమెరాలో కొంత ఐడెంటిఫై చేయడం జరిగింది. త్వరలోనే పట్టుకుంటాము. ఆ తర్వాత అది పూర్తిగా తెలియదు, ఎందుకంటే ఇప్పుడు దాకా ఏం ఓపెన్ చేయలేదు.
ఎంత నగదు పోయిందండి సార్? ఎంత నగదు పోయిందండి?
అతను అనుకుంటున్నాడు తప్పితే ఇప్పుడు మొత్తం ఓపెన్ చేసి ఆ డబ్బాలన్నీ వెరిఫై చేస్తే తెలుస్తుంది.